అబ్బు, ఏమైంది అలా ఉన్నారు?
నేను ఒక తప్పు చేశానమ్మా.
ఏంటబ్బు ఆ తప్పు?
నేను ఒక వ్యక్తికి డబ్బులు ఇచ్చానమ్మా. అయితే అతను ఇవ్వటంలో లేట్ చేస్తున్నాడు. ఈరోజు కనిపిస్తే నేను అతన్ని చెడామాడా తిట్టేశాను. అయితే అతను చాలా ఫీల్ అయ్యి వెళ్ళిపోయాడు. ఇప్పుడు నాకు వస్తున్న బాధ ఏంటంటే, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఎవరైతే తమ నోటి ద్వారా కానీ చేతుల ద్వారా కానీ ఎవరి మనసునైనా కష్టపెడితే, బాధ పెడితే అతను ముస్లిం కాలేడు అన్నారు. ఆ మాటకు నేను చాలా భయపడుతూ చాలా చింతిస్తున్నాను, నేను అతని మనసుని గాయపరిచానా అని చెప్పి.
అది నిజమే, కానీ మీరు కావాలని అతన్ని అనలేదు కదా. అతను మీకు బాకీ ఉన్నాడు కాబట్టి మీరు అలా అన్నారు, మీరు ఊరికే అనలేదు కదా. పోనీ మీరు తప్పు చేశానని మీరు అనుకుంటే అల్లాతో క్షమాపణ కోరుకోండి అబ్బు. ఎందుకంటే అల్లా క్షమించేవాడు, దయగలవాడు, కరుణించేవాడు.
అల్హమ్దులిల్లాహ్, చాలా మంచి మాట చెప్పావమ్మా. నేను అల్లాహతో క్షమాపణ కోరుకుంటాను. ఒకవేళ అతని యొక్క మనసుని నేను గాయపరిచి ఉంటే అల్లా నన్ను క్షమించాలి.
ఆ పని చేయండి అబ్బు.
ఇన్షాల్లాహ్.